దాచేపల్లి కాలమే చెబుతుంది హిందూ ముస్లింలు అన్నదమ్ములని. ఉగాది రంజాన్ పక్క పక్క రోజు వచ్చి మీరు అన్నదమ్ములని ఇంటింటికి స్వీట్లు పంపిణీ. రేపు హిందువుల తెలుగు సంవత్సరాది మొట్టమొదటి పండుగ ఉగాది, ఎల్లుండి ముస్లింల పండుగ పవిత్ర రంజాన్. గ్రామం, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం, దేశం, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రేపు ఉగాది, ఎల్లుండి రంజాన్ సందర్భంగా మనం అందరం ఒకటే, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నదమ్ముల అనే విధంగా కనీవిని ఎరుగని రీతిలో దాచేపల్లి పట్టణంలోని TNTUC రాష్ట్ర జనరల్ సెక్రటరీ తంగళ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దాచేపల్లి టౌన్లోని ప్రతి ఇంటింటికి స్వీట్లు పంచి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. గత ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, యరపతినేని మంత్రి కావాలని కాశీలో సంకల్ప దీక్ష తీసుకున్న తంగళ శ్రీనివాసరావు ముఖ్యమంత్రిగా చంద్రబాబు అయ్యారని, మరికొన్ని రోజుల్లో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో యరపతినేనికి మంత్రి పదవి వస్తుందని, తన ప్రధాన రెండవ సంకల్ప దీక్షలో భాగంగా రెండవ కోరిక తీరుతుందని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. రేపు తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రాంతీయ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నందమూరి తారక రామారావు తెలుగు జాతి ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నందుకు మా దాచేపల్లి మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు అమావాస్య, రేపు ఉగాది పాడ్యమి, ఎల్లుండి రంజాన్ ముబారక్. అంటే జీరో అమావాస్య అంటే ఈరోజు మొదలుపెట్టి రేపు ఉగాది, ఎల్లుండి రంజాన్. ముఖ్యంగా నేను మొక్కున్నది, ఈ రాష్ట్రం అతలాకుతలవుతున్నటువంటి సమయంలో దగుల్బాజీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కనుక మరలా వస్తే ఈ రాష్ట్రం యువత కానీ ఈ రాష్ట్ర వ్యాపారవేత్తలు కానీ అందరూ కూడా నిన్న వచ్చినటువంటి బ్యాంకాంగ్లో వచ్చినటువంటి భూకంపాల్లాగా ప్రజలు మనసులో భూకంపాలు వచ్చి ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో సాక్షాత్తు కాశీ పుణ్యక్షేత్రంలో అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధి వద్ద గంగానది తీరాన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని, పవన్ కళ్యాణ్ గారు మంత్రి కావాలని, లోకేష్ బాబు గారు మంత్రి కావాలని, అలాగే మా యరపతినేని శ్రీనివాసరావు పల్నాడు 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 యువ కిషోరంగా 1996లో ఇక్కడ ఫ్యాక్షన్ విల్లాడి శాంతి కపోలం వెగసినటువంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి కనుక ఈ రాష్ట్రంలో కనుక మంత్రి అయితే ఆయన కోసం కాదు, నా కోసం కాదు. నాకు 2 నుంచి 3 కోట్ల రూపాయలు అప్పు ఉంది, వారికి కూడా 10 నుంచి 15 కోట్ల రూపాయలు అప్పు ఉంది. కానీ ప్రజలు మాత్రం వారికి ఎక్కడి నుంచి వస్తా అనుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఒక అంతరాత్మ ఉంటుంది, ఆత్మసాక్షి ఉంటుంది, చిత్తశుద్ధి.